అందరికీ హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? ఈ వ్లాగ్ వచ్చేసి నిన్నటిదండి, నిన్న మండే వ్లాగు. మండే అంటే మళ్ళీ ఇంకా మనకి హడావుడి స్టార్ట్ అయినట్టే. ఎందుకంటే పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఆఫీస్కి స్కూల్స్కి వెళ్తూ ఉంటారు కదా. అందులో 2 రోజులు సెలవులు వచ్చినాయి, సాటర్డే సండే. ఇంకా మండే అంటే చాలా బద్ధకంగా అనిపించిద్ది, మళ్ళీ సెలవు వస్తే బాగుండు అనిపించిద్ది. అందులో ఇంకా సండే సాటర్డే ఫ్రైడే ఫంక్షన్లు ఉంటే ఫంక్షన్కి వెళ్ళొచ్చాము. మీరు షార్ట్స్ అను ఒక లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేశాను, చూడకపోతే చూడండి. ఇంకా ఆ 2-3 రోజులు అయితే అలా సరదాగా గడిచిపోయింది. ఇంకా మండే అంటే ఇంకా ఎర్లీకి లెగవాలి కదా. మీరు చూశారు కదా, ఇంకా తెల్లారలేదు, 5 కల్లా లేచాను. మార్నింగు డైలీ వ్లాగ్ అంటే కొంచెం కూడా చేంజ్ అవ్వదండి నాది మాత్రం. ఇంకా మాస్టర్కి స్కూల్ ఉండిద్ది కాబట్టి డైలీ ఎర్లీగా లేకవటం, ఇంక ఇంట్లో పని చేసుకోవటం, వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ లేక తర్వాత లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయటం, ఇంకా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి కూడా ఇంకా ఏమైతే చేంజ్ అవ్వదు, రొటీన్గా ఉండిద్ది మార్నింగ్ అయితే ఎవరింట్లో అయినా కూడా. అందులో నేనైతే ఇంకా అసలు మధ్యాహ్నం కూడా బయటికి వెళ్ళను కాబట్టి ఇంట్లో పనే సరిపోయిద్ది. ఇంకా ఖాళీ దొరికానంటే ఇట్లా సూపర్ మార్కెట్కి వెళ్ళటం, కూరగాయలు తీసుకొచ్చుకోవటం, రైతు బజార్కి వెళ్ళి ఇంకా అదే ఉండిద్ది అనమాట. మార్నింగ్ మాత్రం 9 వరకు బాగా హడావుడిగా ఉండిద్ది. ఎందుకంటే 8 కల్లా వెళ్ళిపోవాలి ప్రదీప్ కాలేజీకి, తన బస్సు 8కే వచ్చేసిద్ది కదా, మాస్టర్ కూడా 8కే వెళ్ళిపోవాలి కాబట్టి చాలా ఎర్లీగా లేస్తేనే ఇంట్లో పనులు అయితే అవుతాయి. ఇంకా పై పని అంటే ఇంటి ముందు ముగ్గు వేయటం చాలా చిన్నదేనండి, ప్లేస్ ఎక్కువ ఉండదు, అపార్ట్మెంట్ కదా. ఇంకా గదులు ఊడవటం తుడవటం అవన్నీ అయిపోయి ఇంకా స్నానాలు కూడా అయిపోయినాయి. వాళ్ళు అయితే చిన్నగా రెడీ అవుతున్నారు. నేనైతే ఇంకా ఆకుకూర పప్పు వండుదామనేసి పప్పు అయితే కడుగుతున్నాను. మాస్టారు అటు ఎల్పి దగ్గర మాకు ఆకుకూరలు ఫ్రెష్గా ఉంటాయని చెప్తా కదా, మనకి ఏ ఆకుకూర కావాలంటే అది చాలా ఫ్రెష్గా ఉంటాయి, మార్కెట్కి వెళ్ళే పని ఉండదు. ఇంకా మండే అంటే మ్యాక్సిమం ఆకుకూరే ఉండిద్ది, ఆకుకూర తోటకూర కానీ గోంగూర పచ్చడి అటువంటిది, లేకపోతే ఇంకా పప్పు చేస్తానన్నమాట. ఎందుకంటే ఇంకా 2-3 రోజులు సెలవులు వచ్చినాయి అంటే మార్కెట్కి వెళ్ళం, ఎక్కువ మండే వెళ్ళి కూరగాయలు తీసుకొస్తానని చెప్తా కదా, చాలా ఫ్రెష్గా ఉంటాయి మండే అయితే. విజయవాడ నుంచి లోడ్లు వస్తాయి అన్నమాట. ఇంకా సాటర్డే సండే అంటే ఏదో ఒక కర్రీ చేసేసుకోవటం. సండే అంటే ఇంక స్పెషల్ ఉండిద్ది అనుకోండి అందరి ఇళ్ళల్లో. మండే అయితే మా ఇంట్లో మ్యాక్సిమం తోటకూర ఫ్రై కానీ లేకపోతే ఏదో ఒక ఆకుకూర వేసి పప్పు మాత్రం ప్రిపేర్ చేస్తాను. గోంగూర అయితే తీసుకొచ్చారు, ప్రదీప్ మాత్రం గోంగూర వద్దు ఆ టమాటా పప్పు చేయమని చెప్తే ఇంకా గోంగూర మంచి క్లీన్ చేసి అలా కవర్లో పెట్టేసి ఉంచేసాను అనమాట. గోంగూర అంటే మనకు త్వరగా పాడవదు, మధ్యాహ్నం చిన్నగా ఏదైనా రోడ్ చట్నీ చేసేయచ్చు అనేసి టమాటాలు ఉంటే టమాటాలు కట్ చేస్తున్నాను. టమాటా పప్పు అయితే చాలాసార్లు నేను పచ్చిమిర్చి వేసి చేస్తాను, ఇంకా రెడ్ చిల్లీ పౌడర్ అస్సలు వాడకుండా. కాకపోతే ఈరోజు రెడ్ చిల్లీ పౌడర్ వేసి దానికైతే చింతపండు వేస్తే బాగుండిద్దండి. పచ్చిమిర్చి టమాటా వేసి పప్పు చేస్తే చిన్న లెమన్ పిండి వేసుకుంటే సరిపోయిద్ది. కాకపోతే మనం ఇంకా కారం వేసామంటే కొంచెం చింతపండు నానబెట్టి వేసేస్తే చాలా బాగుంటుందండి. నా చిన్నప్పుడైతే అమ్మ వాళ్ళు పచ్చిమిర్చి అప్పుడు ఫ్రిడ్జ్లు అవి లేవు కదా, అందుబాటులో లేనప్పుడు ఎక్కువ కారమును గల్లుప్పేసి కొంచెం చింతపండు వేసి చేసేవాళ్ళు. ఎంత బాగుండేదో పప్పు. అసలు టమాటాలు వేరే వెజిటేబుల్స్ కానీ ఆకుకూర కానీ ఏమీ లేకపోయినా కూడా అలా చింతపండు కారం ఉప్పేసి ఎనిపేసి తాలింపు పెట్టేవాళ్ళు. కానీ అసలు అప్పుడు అదే టేస్ట్ అండి. ఇప్పుడు అన్ని రకాల వెజిటేబుల్స్ ఆకుకూరలు ఉన్నా కూడా అంత మంచి టేస్ట్ అనిపించదు, ఎందుకో తెలీదు. అప్పుడు ఇంకా కందిపప్పు కూడా చాలల్లో పండించేసేవాళ్ళు కదా కందులు, వాటిని వేయించి తర్వాత పప్పు చేసేవాళ్ళు. అసలు ఆ పప్పు ఉడుకుతుంటే ఎంత మంచి అరోమా వచ్చేదో. కాకపోతే అప్పట్లో పప్పు వండటానికి చాలా పెద్ద ప్రాసెస్ అయితే ఉండేది. ఇంకా 4 గంటలకే లేచి కట్టెల పొయ్యి వెలిగించి పప్పు పెట్టేవాళ్ళు. అది వాళ్ళు 6 దాకా ఉడికించి ఉడికించి తర్వాత తాలింపు వేసేవాళ్ళు, అంతసేపు పట్టేది. కాకపోతే ఇప్పుడు మనకి అన్నిటికన్నా ఈజీ కర్రీ ఏదన్నా ఉందంటే పప్పే. మనకి కుక్కర్స్ వచ్చిన కాడి నుంచి అన్నిటికన్నా సింపుల్ అయిన కర్రీ పప్పేనండి. చింతపండు అయితే పప్పుతో పాటు వేయలేదు. పప్పుతో పాటు అలా వేసేస్తే పప్పు అసలు ఉడకదు కదా ఆ పులుపుకి. అందులో టమాటాలు కూడా వేసాం కాబట్టి కొంచెం వాటర్లో విడిగా నానబెట్టేసి ఇంకా విజిల్స్ వచ్చిన తర్వాత చింతపండు వేసి ఒక ఉడుకు ఉడకనిచ్చి తర్వాత అయితే ఎనిపేసాను. నేను పప్పు గుత్తితో పప్పు ఎనుపుతా ఇష్టం అనమాట. చాలామంది బాగా సాఫ్ట్గా ఉడకనిచ్చి గరిటెతో తిప్పేస్తారు. ఇంక నేనైతే కొంచెం పలుగ్గానే ఉంచుతాను పప్పు. మరీ స్మూత్గా మనకు ముద్దపప్పులా చేస్తే ఇష్టపడరు మాస్టారు. కొంచెం చెప్పా కదా కట్టెల పొయ్యి మీద చేస్తే కొంచెం పలుకు పలుకుగా ఉండిద్ది కదా, అలా చేస్తే ఇష్టం అనమాట. అలానే చేస్తాను. ఇంకా తాలింపులో అయితే ఇంగువ, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి అన్నీ వేశాను. ఉల్లిపాయ మాత్రం మర్చిపోయానండి, కట్ చేసి పక్కన పెట్టాను. కానీ తాలింపు మాడిపోతుంది అనేసి ఉల్లిపాయ లేకుండా తాలింపు అయితే వేసేసాను. కానీ బాగుందండి పప్పు. ఇంగువ, వెల్లుల్లిపాయలు, టమాటా పప్పులో ఎక్కువ వెల్లుల్లిపాయలు పొట్టు తీసి అలా దంచి వేస్తే చాలా బాగుండిద్ది. ఇంకా మిర్చి మాత్రం నేను ఎక్కువ వేసుకుంటాను పప్పులో కానీ సాంబార్లో. అలా మిర్చి నాకు ఇష్టం అనమాట తినటానికి, ఎండుమిర్చి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా సింపుల్గా టేస్టీగా పప్పు అయితే రెడీ చేసుకోవచ్చు. పచ్చిమిర్చి, టమాటా అటువంటిది ఏమీ లేకపోయినా కూడా పర్లేదు, కొంచెం చింతపండు, రెడ్ చిల్లీ పౌడర్, సాల్ట్ వేసేసి ఇట్లా మంచిగా తాలింపు అయితే వేసుకోవచ్చు. ఇంకా ఈరోజైతే దోశలు వేయాలండి. ఎక్కువ సజ్జ దోశ, రాగి దోశ చెప్తూ ఉంటా కదా, ఈరోజు మాత్రం బియ్యపు దోశేనండి. బియ్యమను మినపప్పు విడివిడిగా నానబెట్టేసి మిక్సీ అయితే వేసాను.
ఇంక ఈరోజు అయితే చట్నీ కూడా ప్రిపేర్ చేయలేదు, పప్పులో తినేస్తారు. ఈ ఒక్కరోజు చట్నీకి విముక్తి అనమాట. అస్సలు చట్నీ లేనిది ప్రదీప్ అస్సలు తినండి, అంత పేచీ పెడతాడో. ప్రతి దానికి ఉప్మా, తెల్లరవ్వతో ఉప్మా చేసినా కూడా కావాలంటాడు, అంత ఇష్టం అనమాట చట్నీ. ఈరోజు అయితే చేయలేదు. ఈరోజు మాత్రం ఘనకార్యం చేశానండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, టీ అలా పోస్తుంటే గిన్నె కింద పడిపోయింది. ఒక అర్ధ గంట అయితే పట్టింది నాకు అదంతా క్లీన్ చేసుకోవటానికి. ఇంకా వాళ్ళు రెడీ అయిపోయారు, టీ అయితే పడిపోయినాయి. మళ్ళీ ఫ్రెష్గా టీ పెట్టి మాస్టర్కి ఇచ్చి నేనైతే తాగాను. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా టిఫిన్ చేసేసాను. మ్యాక్సిమం అంటే వాళ్ళతో పాటు చేయటం కుదరదు, చెప్తా కదా, వాళ్ళకి బాక్సులు ప్రిపేర్ చేయటం పని ఉండిద్ది కాబట్టి. నైట్ మాత్రం అందరం డిన్నర్ కలిసే తింటాము. ఉదయం వాళ్ళిద్దరికేనమాట. ఇంకా మండే కాబట్టి మార్కెట్కి వెళ్ళాను. కూరగాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మాకు రైతు బజార్ ఉండిద్ది అని చాలా వీడియోస్లో చెప్పాను. మామూలుగా వేరే మార్కెట్ కూడా ఉండిద్ది, కూరగాయల మార్కెట్. దాంట్లో అయితే చాలా కాస్ట్ ఉండిద్ది. రైతు బజార్లో అయితే దానికి దీనికి రేటు చాలా డిఫరెంట్ అనిపించిద్ది. మనం ఎర్లీగా వెళ్ళామంటే మంచి కూరగాయలే ఉంటాయి. అలాగని సాయంత్రం వెళ్తే కొంచెం అంతగా ఫ్రెష్గా అనిపించవు అనమాట. ఎక్కువ ఉదయం వెళ్తాము లేడీస్ అందరం కలిసి. ఇంకా ఈరోజు క్యారెట్ చూడండి, చాలా ఫ్రెష్గా పెద్ద పెద్దగా మంచిగా ఉన్నాయి. అసలు రేట్ అయితే చాలా తక్కువ అండి, 25 రూపాయలే ఉంది. క్యారెట్ ఎప్పుడు చూసినా మనకి 40 ప్లస్లోనే ఉండిద్ది, ఒక్కొక్కసారి అయితే 60 కూడా ఉండిద్ది. కాకపోతే నిన్న ఏంటో మరి 25 రూపాయలే ఉంది. క్యారెట్, కీరా అవి మాత్రం ఎక్కువ తీసుకొస్తాను, సలాడ్ లాగా తింటారనమాట. క్యారెట్ ప్రతిదానికి నేను దోశల్లో కూడా వేస్తూ ఉంటాను, మీరు చూసే ఉంటారు. ఇంకే దోశ చేసినా మినిమం ఆ క్యారెట్ తురుము, అల్లం తురుము, లేకపోతే సన్నగా కట్ చేసిన ఆనియన్ అవి ఎక్కువ వాడతా కాబట్టి క్యారెట్ మాత్రం తీసుకొస్తాను. ఈరోజు కేజీ తీసుకొచ్చాను. టమాటాలు అయితే 2 కేజీలు. టమాటాలు అంటే ఇంక ఇంట్లో ఏ కూరగాయ ఉన్నా లేకపోయినా టమాటాలు మాత్రం ఉండాల్సిందే. టమాటా, పచ్చిమిర్చి. టమాటాలు అసలు యాపిల్స్ ఉండట్టు పెద్ద పెద్దగా మంచిగా ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి కూడా, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా పచ్చిమిర్చి, బెండకాయ, దొండకాయలు అన్నీ తీసుకొచ్చాను. సొరకాయ అయితే లేదండి, సొరకాయ కూడా తీసుకొస్తాను ఎక్కువ శాతం. నిన్నేంటో మార్కెట్లో అసలు సొరకాయలే కనిపించలేదు. ఇంకా మార్కెట్కి వెళ్ళొచ్చానంటే కంపల్సరీగా ఒక గంట పోయిద్ది. వెళ్ళటం రావటం, వచ్చిన తర్వాత ఇవన్నీ సర్దుకోవటం 1 అవర్ టైం సరిపోయిద్ది. ఇంకా అందుకోసం ఇంట్లో పని అంతా చేసుకొని వెళ్తూ ఉంటాము లేడీస్ అందరం కలిసి. ఇంకా ఈ వ్లాగ్ అయితే చిన్న వ్లాగేనని చెప్పా కదా. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అంటే ఇంకా ప్రతి ఇళ్ళల్లో లేడీస్కి, హౌస్ వైఫ్స్ కంటే మ్యాక్సిమం ఇలానే ఉండిద్ది. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.